సమాజంలో మంచి మానవత్వం తగ్గిపోతున్నాయి చిన్నపిల్లలు కూడా వీధి రౌడీల్లా తయారవుతున్నారు దీనికి కారణం తల్లిదండ్రులే వారిని సరిగ్గా అదుపు చేయలేనప్పుడు క్రమశిక్షణతో పెంచలేనప్పుడు సమాజానికి చేడ పురుగుల్లా తయారవుతారు చివరికి నేరస్తులవుతారు ఆంధ్రప్రదేశ్లోని అన్నమయ్య జిల్లాలో జరిగిన ఘటన చూస్తే విద్యార్థులు ఎంత క్రూరంగా ఉన్నారో అర్థమవుతోంది ఒకప్పుడు స్కూల్లో టీచర్ను చూస్తే విద్యార్థులు భయభక్తులతో ఉండేవారు కానీ ఇప్పుడు అసలు ఆ భయమే లేదు ఒకప్పుడు స్కూల్లో టీచర్ కొట్టినా సరే ఇంటి దగ్గర చెప్పుకునేవారు కాదు విద్యార్థులు ఎందుకంటే టీచర్ కొట్టాడంటే ఏదో కారణం ఉండేది అప్పట్లో టీచర్లు కూడా పిల్లలకు గట్టిగా గాయాల కాకుండా భయపడేలా కొట్టేవారంతే అందుకే కొట్టక ముందే టీచర్ పిల్లలు ఇక ఇంట్లో చెప్పినా కూడా నువ్వు చదవకపోతే సార కొడతారు కొట్టకుండా ముద్దు పెట్టుకుంటాడా అని తల్లిదండ్రులు కూడా టీచర్ కి మద్దతు ఇచ్చేవారు కానీ ఇప్పుడు పిల్లలు సరిగా చదువుకుంటే ఫీజులు కడుతున్నాం కదా అని టీచర్లను నిలదీస్తూ ఉన్నారు మా పిల్లాడికి చదివేందుకు రావడం లేదు అని అడిగే పరిస్థితి వచ్చింది ఎందుకంటే లక్షల ఫీజులు తీసుకుంటూ ఉండడంతో మొత్తం అని ప్రచారం చేసుకోవడం కూడా స్కూళ్ల యాజమాన్యాల తప్పు ఇలా విద్యా వ్యవస్థ మారిపోయింది తల్లిదండ్రులు పిల్లలను గాలికి వదిలేయడం కారణంగా వాళ్ళు ఏకంగా గురువులనే కొట్టే పరిస్థితికి దిగజారింది అంతేకాదు హత్య చేసే స్థాయికి విద్యార్థులు ఎదుగుపోయారు స్కూల్ దశలోనే వాడు ఇలా తయారయ్యాడంటే సమాజానికి చీడ పురుగులా తయారవుతాడు మొక్కలోనే ఇలాంటి చీడను తొలగించాలి గురువును చంపిన విద్యార్థులను చూసి యావత్ దేశం ముక్కున వేలేసుకుంటుంది ఇది మన దేశానికి మంచిది కాదని భయపడుతున్నారు మేధావులు అన్నమయ్య జిల్లా రాయచోటిలోని కొత్తపల్లి ఉర్దూ ఉన్నత పాఠశాలలో జరిగిన ఓ హత్య అందరినీ భయభ్రాంతిలకు గురిచేస్తోంది ఇలాంటి పిల్లలుంటారా వారి తల్లిదండ్రులు ఎలా పెంచుతున్నారనే ప్రశ్నలు మొదలయ్యాయి యజాష్ అహ్మద్ అనే నలభై రెండేళ్ల టీచర్ తొమ్మిదో తరగతి క్లాస్లో గొడవ పడుతున్న ఇద్దరు విద్యార్థులను వారించారు ఓ విద్యార్థిని గట్టిగా మందలించడమే కాదు భయపట్టేందుకు ఓ చిన్న దెబ్బ వేసి కామ్ గా ఉండాలని చెప్పాడు ఆయన అయితే ఆ విద్యార్థికి ఓ కవల సోదరుడు క్లాస్ లోనే ఉన్నాడు మమ్మల్నే కొడతావా అంటూ ఇద్దరు కలిసి సైన్స్ టీచర్ ఎజాజ్ అహ్మద్ పై దారుణంగా దాడి చేశారు ఓ విద్యార్థి చేతికి కడియం కూడా ఉంది దీంతో మొహం మీద గట్టిగా కొట్టాడు ఆ తర్వాత మరో విద్యార్థి కూడా జత కలవడంతో ముగ్గురు కలిసి టీచర్ను దారుణంగా కొట్టారు ఇంతలో ఇతర టీచర్లు రావడంతో గొడవను ఆపారు అయితే గాయాలతో ఉ ర్ స్టాఫ్ రూమ్ కు తీసుకెళ్లారు టీచర్లు అక్కడ ఆయన ఎవరితో మాట్లాడకుండా కూర్చున్నారు మంచి నీళ్లు కూడా తాగారు ఇతర టీచర్లు యజాస్ అహ్మద్ గాయాలకు తోడు అవమానంగా భావించారు ఒక్కసారిగా కూర్చున్న కుర్చీలోనే కూలిపోయారు దీంతో వెంటనే టీచర్లు ఆసుపత్రికి తీసుకెళ్లారు అక్కడ చికిత్స చేసిన డాక్టర్లు పరిస్థితి విషమంగా ఉంది పెద్ద ఆసుపత్రికి తీసుకెళ్లాలని చెప్పారు కుటుంబ సభ్యులు అక్కడికి తీసుకెళ్ళినా కూడా ఫలితం లేకుండా పోయింది ఆయన చనిపోయారు అయితే కవలలోని ఓ విద్యార్థి చేతికి కడియం ఉంది దాంతో విపరీతంగా దాడి చేయటం కారణంగా ఈ యజాస్ అహ్మద్ అనే టీచర్ చనిపోయాడనే కామెంట్స్ విద్యార్థులు చేస్తున్నారు కళ్ళజోడు పగిలిపోయింది ఒంటిపై కూడా చాలా గాయాలున్నాయని భార్య మీడియాకు చెప్పి రోధిస్తూ ఉన్నారు క్లాస్ రూమ్ లోనే టీచర్ ను తీవ్రంగా కొట్టిన విద్యార్థులను కఠినంగా శిక్షించాలని కడప జిల్లాలోని ఉపాధ్యాయ సంఘాలు నిరసనలకు దిగాయి అయితే పోలీసులు ముగ్గురు విద్యార్థులను అదుపులోకి తీసుకుని విచారణ జరుపుతూ ఉన్నారు చాలా సార్లు కొంతమంది విద్యార్థులపై ఫిర్యాదులు కూడా వచ్చినట్లు విమర్శలు వినిపిస్తున్నాయి టీచర్లు మందలిస్తే కుటుంబ సభ్యులే కత్తులు పట్టుకుని దాడికి వచ్చారని టీచర్లు మీడియాకు చెబుతున్నారు ఇటు ఆడపిల్లలను కూడా తొమ్మిది పదవ తరగతి చదివే విద్యార్థులు కమెంట్ చేయటం వేధించడం లాంటివి చేస్తూ ఉండడంతో చాలా మంది పేరెంట్స్ వారిని చదువు అనిపించడం లేదా వేరే స్కూల్ పంపించడం చేస్తున్నారట మరింత నీచంగా విద్యార్థులు తయారవుతుంటే తల్లిదండ్రులు ఏం చేస్తున్నారు ఇవాళ చదువు చెప్పే గురువునే చనిపోయేలా కొట్టారు రేపు తల్లిదండ్రులను కూడా చంపేస్తారు లేదా అవుతారు ఇతర అమ్మాయిలను గౌరవ లేని వారు నేరస్తులుగానే మారుతారు చదువుకునే వయసులో చదువుకోవాలి ఇలా క్రూర మృగాల్లా మారి చదువు చెప్పే గురువు మీదే దాడి చేస్తున్నారంటే వాళ్లకు చదువు చెప్పడం దండగా వారి కారణంగా ఇతర విద్యార్థులు కూడా చెడిపోయే ప్రమాదం ఉంది బాగా చదువుకున్న వాళ్ళు సమాజంలో గొప్ప పేరు తెచ్చుకుంటే ఇలాంటి మూర్ఖులు చదువు విలువ తెలియని తల్లిదండ్రులు కూడా పిల్లలను దారిలో పెట్టకపోవడంతో పరిస్థితి విషమిస్తోంది ఇప్పటికైనా తల్లిదండ్రులు తమ పిల్లలను దారిలో పెట్టుకోవాలి పెట్టుకోలేని వారిని చదువు మానిపించి ఏదైనా పని నేర్పించడం చాలా మంచిది లేదంటే చీడ పురుగుల్లా మారి సమాజాన్నే పాడు చేస్తారు ఎందుకంటే ఇలాంటి నీచులే భోపాల్లో ఏకంగా ప్రభుత్వ స్కూల్ ప్రిన్సిపల్ను కాల్చి చంపేశారు ఇలా టీచర్లను చంపుతున్న వ్యధవలను అసలు వారి తల్లిదండ్రులను ఏమని తిట్టాలి గురువు దైవంతో సమానం తిట్టినా కాస్త కొట్టినా కూడా బాగా చదువుకోవాలి కానీ దారుణాలకు తెగబడుతూ ఉన్నారు మధ్యప్రదేశ్ చిత్రపుర జిల్లాలోని దమేరాలో ప్రభుత్వ ఉన్నత పాఠశాల ఉంది ఈ స్కూల్ ప్రిన్సిపల్ ఎస్కే సక్సేనా గత ఐదేళ్లుగా స్కూల్ ప్రిన్సిపల్ గా పనిచేస్తున్నారు ఆయన ప్రభుత్వ పడికి పేదల పిల్లలే వస్తారు వారికి గొప్ప పాఠాలు చెప్పి విద్యాబోధన చేయాలని తప్పించేవారు ఆయన విద్యార్థులే కాదు టీచర్లు కూడా సరిగ్గా పాఠాలు చెప్పకపోతే మందలించేవారు చాలా స్ట్రిక్ట్ గా ఉండేవారు ఆయన అయితే స్కూల్లో ఒకటి నుంచి పన్నెండో తరగతి వరకు ఉంది అంటే ఒకటి నుంచి ఇంటర్ సెకండ్ ఇయర్ వరకు అన్నట్టు మొత్తం బాధ్యతలు ఆయన చూసుకునేవారు అయితే ఓ ఇంటర్ విద్యార్థి సరిగా పాఠాలు వినేవాడు కాదు క్లాస్లో టీచర్లను కూడా ఎదిరించడం మొదలుపెట్టాడు దీంతో ప్రిన్సిపల్ తన గదికి పిలిచి హెచ్చరించాడు పద్ధతిగా చదువుకోవాలి లేదంటే టీసీ తీసుకుని వెళ్ళిపోమ్మని చెప్పాడు మరోసారి ఇలాంటి ఫిర్యాదు వస్తే మీ పేరెంట్స్ తీసుకుని వస్తేనే అనుమతిస్తానని చెప్పాడు ప్రిన్సిపాల్ దీంతో సదర కుర్రాడు ప్రిన్సిపల్ పై కోపం పెంచుకున్నాడు ఇక అంతకు ముందే క్లాస్ రూమ్ లోనే రెండు మూడు సార్లు ప్రిన్సిపల్ ఇతర విద్యార్థుల ముందే వార్నింగ్ ఇచ్చాడు కూడా అయినా ఆ విద్యార్థి మారలేదు దీంతో పగ పెంచుకున్న ఆ సదర స్టూడెంట్ ఇకంగా ప్రిన్సిపల్ ను చంపేందుకు ప్లాన్ చేశాడు మరో విద్యార్థితో కలిసి ఓ నాటు తుపాకి కొన్న విద్యార్థి ప్రిన్సిపల్ను హత్య చేసేందుకు పలుమార్లు ప్రయత్నించాడు కానీ వీలు కాలేదు అయితే డిసెంబర్ ఐదున మధ్యాహ్నం ఒకటిన్నర సమయంలో లంచ్ ముందు బాత్రూమ్కి వెళ్ళాడు ప్రిన్సిపల్ ఆ సమయంలో అక్కడ ఎవరూ లేరు ఇక బాత్రూంలో క్లాస్ రూమ్కి కాస్త దూరంలో ఉంటాయి దీంతో అక్కడ కాపు కాసిన విద్యార్థి బాత్రూమ్ నుంచి ప్రిన్సిపల్ బయటకు రాగానే అతి దగ్గర నుంచి తలలోకి కాల్చాడు అంతే పాపం అక్కడికక్కడే చనిపోయాడు ఆ ప్రిన్సిపల్ ఆ తర్వాత ప్రిన్సిపల్ జేబులోని బైక్ కి తీసుకుని పక్కనే పార్క్ చేసిన బైక్ మీద ఇద్దరు పారిపోయారు ఈ నీచల కోసం పోలీసులు గాలింపు చర్యలు చేపట్టారు విద్యార్థులు స్కూల్లో కాలేజీలో బుద్ధిగా ఉండాలి అలా ఉండలేనప్పుడు చదువు మానేయడం చాలా మంచిది లేదంటే ఇలాంటి పగలు ప్రతీకారాలు తీర్చుకుంటే వాళ్ళ జీవితాలను నాశనం అవుతాయి అంతేకాదు ఆ స్కూల్లో ఉన్న విద్యార్థుల భవిష్యత్ అంతా కూడా ఆ సంఘటనపై ఆధారపడి ఉంటుంది ఒకసారి జైలుకు వెళ్ళి వస్తే అంతే సంగతులు ఆ కష్టాలు తర్వాత తెలుస్తాయి ఈ చిన్న వయసులో దాని పర్యావర్సనాలు తెలియవు సినిమాలు చూసి సోషల్ మీడియా ప్రభావంతో స్టూడెంట్స్ ఇలా చిన్న వయసులోనే సైకోల్లా మారుతున్నారు వీరి ఇలా మారడానికి కారణం తల్లిదండ్రుల బాధ్యత రాహిత్యమే మొక్క మానై వంగదు చిన్న వయసు నుంచే దారిలో పెట్టాలి లేదంటే తర్వాత ఏడ్చేది కూడా వారే ఆ తర్వాత మీరే కాబట్టి పిల్లల విషయంలో తల్లిదండ్రులు చాలా జాగ్రత్తగా ఉండాలి చిన్నప్పుడే పిల్లలు దారి తప్పారో అది వారి భవిష్యత్తుకు మీ భవిష్యత్తుకు కూడా పునాదే అలాంటి భవిష్యత్తుని ఊహించడం కూడా చాలా దారుణం స్కూల్లో చెప్పే ప్రతి పాఠం కూడా భవిష్యత్తుకు ఎంతో అవసరం కానీ స్కూల్లోనే ఇలాంటి తప్పులు చేస్తే వారికి అసలు భవిష్యత్తే ఉండదు కాబట్టి ఈ విషయంలో తప్పకుండా తల్లిదండ్రులు జాగ్రత్త తీసుకోవాలి మరి స్కూల్లో టీచర్లు కొడితే హట్ అయ్యే స్టూడెంట్స్ కి తల్లిదండ్రులు ఇచ్చే సలహా ఏమిటి ప్రతి ఒక్క తల్లిదండ్రులు తప్పకుండా కామెంట్ ద్వారా తెలియజేయండి ఈ వీడియోపై అప్డేట్స్ కోసం మై ఛానల్ ఫాలో అండి తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి బండరి ఎక్కడ ఉండాలి కేర్ హాస్పిటల్ వెళ్ళాను వెళ్ళి వాళ్ళు ఏం చేస్తారు కేర్ హాస్పిటల్ అప్పటికే మా ఆయనకి బెడ్ మీద పండ పెట్టేసి అన్ని పెట్టేసి ఆ పల్స్ లేవు ఏం లేదు అడుగుతున్నాను ఏం పల్స్ లేవు ఏం సార్ పల్స్ లేవంటే ఒక్కరు పలకడం ఒక్క హెచ్ఎం పలడం హెచ్ఎం అక్కడ ఉండదు ఇంకా ముగ్గురు టీచర్లు అక్కడే ఉండరు ఒక్కరు రెస్పాండ్ అవ్వలేదు నాకు ఏం అడిగినా ఏం జరిగింది అంటే కూడా ఏం లేదు ఏం లేదు బాగా అయిపోతుంది మీ ఆయన బాగుండడు ఇంటికి తీసుకోండి అన్నది చివరికి నాకు ఏం చేస్తారు అంబులెన్స్ దగ్గర పంపించాను నాకు మళ్ళీ తెలిసింది ఇన్ఫర్మేషన్ ఏంటంటే క్లియర్ గా అక్కడ పిల్లలు ముగ్గురు కలిసి వాళ్ళు ఏం చేస్తారంటే ఒక పిల్లోడు ఇక్కడ తంటే ఇక్కడ ఇక్కడ కొట్టే ఆయన తప్పించుకోవాలి ఒక స్పెర్స్ తీసేసి కళ్ళ అద్దాలు తీసేసి ఒక పిల్లోడు వెనక అంతే స్పెర్స్ స్టెప్ దొల్లుకుండా దొల్లుకుండా కిందికి వచ్చి హార్ట్ స్ట్రోక్ వచ్చేసి అక్కడ అక్కడే కూర్చున్నారంట వాంపింగ్ చేసుకొని ఆ విధంగా కొట్టి వళ్ళంతా గాయాలు చేస్తా ఉంటే ఈ స్టాఫ్ అంతా ఏం చేస్తున్నారు ఆ ఈ రోజు అప్పుడు ఏం జరిగిన టైం చెప్పేదా నేను ఖచ్చితంగా మూడున్నర జరిగింది నా ఇది ఎందుకంటే నాకు వచ్చిన ఫోన్ వచ్చేసి మూడు నలభై నాలుగు కాలేదు అంతకు ముందే వచ్చింది అప్పటికే వాళ్ళు హాస్పిటల్ జరిపించాలంటే అది మూడున్నర జరిగి ఉండాలి లేదా మూడు మూడు మూడున్నర మధ్య జరిగి ఉండాలి వాళ్ళు ఏం చేస్తున్నారు మూడున్నర ఏ టీచర్లు వెళ్ళారు స్కూల్ నుంచి అందరు ఉండాలి కదా ఏ టీచర్ మీటింగ్ కూడా అంత పిల్లలు కొడుతా ఉంటే హెచ్ఎం ఏం చేస్తున్నారు టీచర్ ఏం చేస్తున్నారు ఒక్క రెస్పాండ్ కాకుండా ఉంటే వాళ్ళు కావాలని మా ఆయన కొట్టించారు కదా వాళ్ళకి ఏమన్నా వ్యక్తిగత కక్ష ఉందా ఏమన్నా లేకపోతే మా ఆయన రెగ్యులర్ స్కూల్ వస్తున్నాడు బాగా చెప్తున్నాడు బాగా అంత కడుపు వాళ్ళు చేస్తారా వాళ్ళు సరిగ్గా రాలేదని పిల్లలకు ప్రవోక్ చేసి పిల్లల చేతి అన్న ఇది దీని వెనక ఎవరో హస్తం ఉంది నాకు అయితే అనుమానంగా ఉంది అందరూ కొత్తపల్లి అని చెప్తున్నారు కొత్తపల్లిలో ఒక ఒక వ్యక్తి కనిపించాడు నాకు అతనికి వేరే వాళ్ళకి చాలా సంబంధాలు ఉన్నాయి అతని ఎలా నాకు వేరే కనిపిస్తాను నాకు డౌట్ వస్తుంది టీచర్లందరూ అతని కలిపి చెప్పేసి టీచర్లందరూ మా ఆయన కొట్టించారా లేదా వాడు కొట్టించారా పిల్లలతో ఎవరు కొట్టించారో ఇది బయట చేయాలన్నా ఖచ్చితంగా మాకు పిల్లలు లేదు ప్రతి నెల ప్రతి ఆరు నెలలకు ఒక బీపీ లేదు షుగర్ లేదు డయాబెటిస్ తర్వాత హార్ట్ లేదు థైరాయిడ్ లేదు బ్యాండ్ కొలెస్ట్రాల్ లేదు చెడు అలవాటు సిగరెట్ అలవాటు లేదు తర్వాత బీడీ అలవాటు లేదు తాంగి అలవాటు లేదు ఒక బుట్ట పాదా ఎటువంటి చెడు అలవాటు లేదు మా ఆయన ఐదు పూట నమాజ్ పెడతాడు మక్కా పిలిచాం మేము మొన్న రెండు నెలల క్రితం ఇట్లాంటి మనిషిని కొట్టించానంటే వాళ్ళకి ఏదో మొత్తంగా వాళ్ళకి టీచర్లు మూకం ముఖం కలిసి కొట్టించారు ఇప్పుడు డిక్విడ్ ఏమంటున్నారు లేదు హార్ట్ అటాక్ ఆయన ఎక్కడ తెలుస్తుంది హార్ట్ అటాక్ అనేది ఆ సార్ తెలుసు ఎట్లా తెలుస్తుంది ఆ సార్కి వాళ్ళు వాళ్ళకి ఇస్తారు అన్న టీచర్స్ ఎట్లా ఇస్తారు హార్ట్ అటాక్ అని అక్క ఇంత ఇన్సిడెంట్ జరిగింది ఊరు అందరూ చూస్తున్నారు అందరు చూస్తున్నారు పక్కన బయట వాళ్ళు ఎవరు బంకోలు చూస్తున్నారు చూస్తున్నారు త్రీ డేస్ నుంచి జీషు జరుగుతా అంటే ఒక్కరికన్నా మాకు ఇంట్లో అన్న చెప్పాలా లేదా ఆయన కన్నా చెప్పాలి చెరో పెట్టుకోమని చెప్పాలా యాజ్ హెచ్ఎం నువ్వు రెస్పాన్సిబిలిటీ తీసుకోకుండా ఇంత చేసి మా చంపేసి ఇప్పుడు వచ్చి మాట్లాడుతూ ఇప్పటి వచ్చి చూడలేదు వాళ్ళ స్కూల్ నుంచి ఒక్కరు కూడా చూడకుండా మా ఆయన తోస్తారు హార్ట్ అని ఇది ఏమన్నా మీరే చెప్పండి టీచర్ల లోకానికి ఉపాధ్యాయు లోకానికి సిగ్గు చెట్టు మీరు చేయడం ఒక హెచ్ఎం గా ఉండి సాటి ముస్లిం గా ఉంది ఇదైనా చేసేది పిల్లల్ని మీరు రెచ్చగొట్టి క్రిమినల్స్ చేస్తారా టీచర్లను చెడగొట్టడానికి టీచర్ సంబడానికి ఏమో పిల్లలు తల్లిదండ్రులు వస్తే మాట్లాడితే పిల్లలు తల్లిదండ్రులు మాట్లాడాలా పిల్లలు సక్రమం చేసుకోవాలి తీసి ఇచ్చి చెప్పాలి లేదా టీచర్కి ఏం చెప్పాలా నువ్వు సెలవు పెట్టుకుని పోయా నేను డ్యూతో మాట్లాడాలని చెప్పాలా అని చెప్పకుండా టీచర్లు టీచర్లు అందరికి మాట్లాడి కలిసి కలిసి ఆయన చెప్పేస్తారా చెప్పండి మేము వాళ్ళు వచ్చి చూసే వారికి నేను మా ఆయన్ని బయటకు తిన వాళ్ళు వచ్చి చూడాల్సింది వాళ్ళు వచ్చి డిప్యూ డివో వస్తారు వాళ్ళు ఏమో వాళ్ళ నుంచి ఆ స్కూల్ టీచర్లు అందరూ కూడా తప్పించుకోవడానికి బతికి బయటపడడానికి మా ఆయన మీద హార్ట్ లాక్స్ చూడడానికి అప్పదారా వచ్చి మా బంధువులు ఎంతమంది ఉండాలి వాళ్ళ అక్క చెల్లెలు అన్నదమ్ములు మా అమ్మ మా చెల్లెలు ఎంతమంది ఉండరు వీళ్ళు ఎంతమంది కడగండి ఏ రోజు మా ఆయనకి ఒక జ్వరం కానీ ఒక హార్ట్ ఒక స్ట్రోక్ కానీ ఎప్పుడైనా షుగర్ బీపీ కానీ ఏ రిపోర్ట్స్ తో మాయ వాతావరణం చూడబండి చెప్పండి రెగ్యులర్ గా వాకింగ్ పెడతాడు ఒక గంట వాకింగ్ వెళ్తాడు ఏ లేవు అలవాటు లేవు ఎట్లా వస్తుంది హార్ట్ స్ట్రోక్ నేను నేను గా నేను ఎడ్యుకేటెడ్ ఎడ్యుకేటెడ్ ఉమెన్ గా నేను మాయన హెల్త్ గురించి కేర్ తీసుకుంటాను